గభీరే కాసారే విశతి విజనే ఘోర విపినే విశాలే శైలే చ భ్రమతి కుసుమార్ధం జడమతిః. సమర్ప్యైకం చేతః సరసిజ ఉమానాథ భవతే సుఖేనావస్థాతుం జనైహ న జానాతి కిమహో.
రకరకాలైనటువంటి భక్తులు ఆదిలో రకరకాలైనటువంటి ద్రవ్యాలతోటి షోడశ పూజలు చేస్తూ ఉంటారు. వీటి అర్థం ఆ రకరకాలైనటువంటి షోడశ ద్రవ్యాలతో భగవంతుడు సంతృప్తి చెందుతాడు అని కాదు. మనం అర్పించవలసినటువంటి ఏకైక ద్రవ్యం, ఏకైక పుష్పం ఒకటే ఉంది అని భగవత్పాదులు చెప్తున్నారు. ఆ పుష్పమే మన హృదయము లేదా మన మనస్సు. ఆ మనస్సుని ఆ భగవంతుడికి అర్పించాలి. మిగతావన్నీ కూడా కేవలం అవి లాంఛనప్రాయమే, అంతేగాని అవి ఆ భగవంతుడికి ప్రీతికరమైనవి కావు. భగవంతుడికి కావాల్సింది మన మనస్సు. దీని గురించి చెప్పడానికే ఇక్కడ ఈ శ్లోకంలో రకరకాలైనటువంటి ఈ పువ్వుల గురించి ఈ సాధకుడు ఎలా శ్రమ పడతాడో చెప్తున్నారు. అంటే కేవలం ఇవన్నీ కూడా సంస్కారం ఏర్పడడానికి చిత్తశుద్ధికి మాత్రమే తోడ్పడతాయి. ఏకం చేత సరసిజం సమర్ప్య, నీకున్నటువంటి ఆ ఏకమైనటువంటి మనస్సు అనేటటువంటి సరస్సులో ఉన్న ఆ కమలాన్ని నాకు అర్పించు. ఒకే ఒక మనస్సులో ఉన్నటువంటి ఆ కుసుమాన్ని సమర్పించు అని భగవత్పాదులు చెప్తున్నారు. ఎక్కడ సాధన చేస్తున్నాం అనేది ముఖ్యం కాదు. శ్రద్ధాభక్తులతో ఇక్కడే ఉంటూ మనస్సును ఆ పరమేశ్వరునికి అర్పించాలి. కుసుమార్థం జడమతి భ్రమతి, ఈ పువ్వుల కోసం ఈ మందభక్తుడు రకరకాలైనటువంటి ప్రదేశాల్లో తిరుగుతున్నట్ట. కుసుమార్థం భ్రమతి జడమతి. జడమతి అంటే ఈ రకమైనటువంటి మందభక్తుడు తిరుగుతున్నాడు. ఎక్కడ తిరుగుతున్నాడు? గభీరే కాసారే విశతి. గభీరే కాసారే విశతి అంటే చాలా లోతైనటువంటి ఆ సరస్సులోకి దిగుతున్నాడు, సరస్సులో ప్రవేశిస్తున్నాడు. ఎందుకు ప్రవేశిస్తున్నాడు? ఆ సరస్సులో ఉండేటటువంటి ఆ తామర పూలని కోయడానికి, అక్కడ ఉండేటటువంటి చాలా అరుదైనటువంటి పువ్వులను తీసుకోవడానికి. ఇంకా ఆ సరస్సులో అనేక రకాలైనటువంటి ఈ సాలగ్రామాలు ఉంటాయి. గండకీ నదిలో సాలగ్రామాలు, నర్మదా నదిలో నర్మద బాణాలు, ఇలాగా సముద్ర తీరాల్లో దక్షిణావృత్త శంఖాలు, నేపాల్లో ఏకముఖి రుద్రాక్షలు, ఎక్కడెక్కడ ఏవి అరుదుగా దొరికితే వాటి కోసం తిరుగుతున్నాడు. వాటితో పూజ చేసినట్టయితే ఆ భగవంతుడు బాగా సంతోషిస్తాడు, తనకు కావలసిన కోరికలన్నీ తీరుస్తాడు. ఇది ఆ సాధకుడు యొక్క ధోరణి. విజనే ఘోర విపినే విశతి. విజనే అంటే జన సంచారం లేనటువంటి, ఘోర విపినే, విపినే అంటే అరణ్యం, ఘోర విపినే అంటే ఈ భయంకరమైనటువంటి క్రూర జంతువులతో ఉండేటటువంటి అడవిలోకి ప్రవేశిస్తున్నాడు. ఆ అడవిలో దొరికేటటువంటి అరుదైనటువంటి ఆ పూల కోసం తిరుగుతున్నాడు, అక్కడ ఉండేటటువంటి తేనె కోసం తిరుగుతున్నాడు, పుట్ట మన్ను కోసం తిరుగుతున్నాడు, జంతు చర్మాల కోసం తిరుగుతున్నాడు. ఈ జంతు చర్మం మీద ధ్యానం చేస్తే చాలా తొందరగా సమాధి వస్తుంది, ఆ సమాధి స్థితిలోకి వెళ్తాము అనేటటువంటి నమ్మిక ఆస్తికుల్లో చాలా ఉంది. జంతు చర్మాల్లో ముఖ్యంగా జింక చర్మము, పులి చర్మము వీటి కోసం తిరుగుతూ ఉంటారు. ఈ విధంగా విజనే ఘోర విపినే విశతి, జనసంచారం లేనటువంటి క్రూర మృగాలు తిరిగేటటువంటి ఘోరమైనటువంటి అరణ్యంలో ప్రవేశించాడు. విశాలే శైలే చ భ్రమతి, విశాలంగా ఉన్నటువంటి ఆ కొండ ప్రాంతాల్లో, ఆ పర్వత ప్రాంతాల్లో తిరుగుతున్నాడు. ఎందుకు తిరుగుతున్నాడు? ఆ హిమాలయ ప్రాంతాల్లో బ్రహ్మకమలము అనేటటువంటి చాలా అరుదైనటువంటి ఒక పుష్పం ఉంటుంది. ఆ పుష్పంతో పూజ చేద్దాము. ఈ విధంగా ఎక్కడెక్కడైతే దివ్యమైనటువంటి వస్తువులు ఉన్నాయో, ఎక్కడెక్కడైతే అరుదైన వస్తువులు ఉన్నాయో వాటి కోసం తిరుగుతున్నాడు. అవి సంపాదించి వాటితో గాని పూజ చేసినట్టయితే ఆ భగవంతుడికి చాలా ఆనందం కలుగుతుంది. ఆయన తనకు కావలసినటువంటి కోరికలని తీరుస్తాడు. ఇది ఈ సాధకుడి యొక్క మనసులో ఉన్నటువంటి మనస్థితి. బదరీకెళ్ళే దారిలో వ్యాలీ ఆఫ్ ఫ్లవర్స్ అని ఒకటి ఉంది. ఆ వ్యాలీ ఆఫ్ ఫ్లవర్స్లో చాలా అరుదైనటువంటి పువ్వులు పూస్తాయి. వాటి కోసం ఎక్కడెక్కడి నుంచో ఈ పర్యాటకులు వస్తారు. వచ్చి ఆ పువ్వులను చూసి ఆనందించి ఆ పూలను కోసుకుని వెళ్తారు. ఈ విధంగా వ్యవహారం చేసే బదులు సుఖంగా ఉండి తను ఉన్న చోటే ఉండి ఆ మనస్సునే సరోవరంలో ఉన్న ఒక కమలాన్ని ఇస్తే చాలు, ఆ కమలాన్ని అర్పిస్తే చాలు, ఆ ఉమానాథుడు తృప్తి పడడా అంటున్నారు శంకర భగవత్పాదులు. అహో సుఖేనావస్థాతుం జన ఇహ న జానాతి కిం. ఇంత సులువైన మార్గం, ఇంత తెలివైన మార్గం ఈ సాధకులకి ఎందుకు తెలియట్లేదు అని ఆయన నొచ్చుకుంటున్నారు. తన్ మన్ ధన్ సబ్ కుచ్ తేరా అంటాట. అంటే తన మనస్సు, ధనము అంతా నీకే అని చెప్తాట. అంటే భగవంతుడు చూస్తాట, ఇతడు శరీరాన్ని, మనస్సుని, ధనాన్ని అంతా ఇచ్చేస్తున్నాడు కాబోలు అన్నట్టుగా ఆ భగవంతుడు చూస్తాట. మళ్ళీ మరుసటి రోజు వచ్చి తన్ మన్ ధన్ సబ్ కుచ్ తేరా అంటాట. అంటే అదేంటి, నిన్న ఇచ్చేశాడు కదా, మళ్ళీ ఇలా ఇస్తున్నాడు. ధనం అనుకుంటే మళ్ళీ కొంత కొత్తగా సంపాదించి ఉండొచ్చు, కానీ శరీరాన్ని ఎట్లా సంపాదిస్తాడు, మనస్సును ఎట్లా సంపాదిస్తాడు? ఇవి ఒక జన్మకి ఒకటే ఉంటుంది, వీటిని ఎలాగా మళ్ళీ ఇస్తాడు అనుకున్నట్ట భగవంతుడు. అలా రోజు చేస్తుంటే భగవంతుడికి అనుమానం వచ్చిందిట, బహుశా ఈ విస్తాన్ని భయపెడుతున్నాడేమో అనుకున్నట్ట. ఈ విధంగా పూజ్య గురుదేవులు పరిహాసం చేస్తూ ఉంటారు. అంకితం అంటే కర్తగా భోక్తగా అంకితం కావాలి. మనం చేసే పనులని ఆ భగవదార్పణ దృష్టితోటి అర్పించాలి. అంటే ధార్మికమైనటువంటి పనులు, వేరే సమ్మతమైనటువంటి పనులని స్వీకరించాలి, పర ఉపకారమైనటువంటి పనులను స్వీకరించాలి, పంచమహాయజ్ఞాలను చేయాలి. అయితే ఆ వచ్చేటటువంటి కర్మ ఫలాలని భోక్తగా స్వీకరించేటప్పుడు వాటిని ఈశ్వరార్పణ బుద్ధితోటి స్వీకరించగలగాలి. ఇదే కర్మయోగం అంటే. ఈ కర్మయోగ పరంగా కర్తగా భోక్తగా వ్యవహారం చేయాలి. ఇంకా వచ్చే శ్లోకం చూద్దాం.